Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నందమూరి తారక రామారావు గారు, ఈయన గురించి ప్రత్యేకంగా మన ఎవ్వరికి telugu వారందరికి కూడా telugu భాష కోసం, telugu జాతి కోసం కష్టపడి telugu వారిని కూడా ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడంలో మొదట ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే నందమూరి తారక రామారావు గారు తన కొడుకులకి ఎంత ఆస్తి ఇచ్చారో అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టాలీవుడ్లో నందమూరి కుటుంబం గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. సీనియర్ ఎన్టీఆర్, ఆ తర్వాత బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వంటి హీరోలు చాలామంది ఇప్పుడు నందమూరి కుటుంబం నుంచి కూడా వచ్చి స్టార్ హీరోలుగా నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక కొంతమంది నిర్మాతలుగా, వ్యాపారవేత్తలుగా ఎదిగారు. అయితే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి నందమూరి ఎన్టీఆర్ రెండో భార్య లక్ష్మీ పార్వతి సంచలన వ్యాఖ్యలు చేసింది. ఈ సందర్భంగా లక్ష్మీ పార్వతి మాట్లాడుతూ చంద్రబాబు నందమూరి ఫ్యామిలీకి ద్రోహం చేశాడని చెప్పడమే ఇప్పటికీ దానికి ఎవరు కూడా నమ్మడం లేదు. కానీ వాళ్ళు పూర్తిగా మునిగిపోయాకే చంద్రబాబు క్యారెక్టర్ వాళ్ళకి అర్థమవుతుంది. ఇక మా ఆయన ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రావాలి అని డిసిషన్ తీసుకున్న టైంలో అందరికీ ఆస్తిపాస్తులు అన్నీ కూడా సమానంగా పనిచేశారు. అయితే అప్పట్లో నేను సీనియర్ ఎన్టీఆర్ని పెళ్లి చేసుకున్న టైంలో అందరూ కేవలం డబ్బు కోసం, పదవి కోసం ఆయనను వలలో వేసుకొని పెళ్లి చేసుకున్నామని అన్నారు. కానీ నన్ను పెళ్లి చేసుకున్న టైంకి ఆయన పేరు మీద ఎలాంటి ఆస్తులు కూడా లేవు. అలాగే ఎన్టీఆర్ గారు నన్ను చాలాసార్లు రాజకీయాల్లోకి రమ్మని చెప్పారు. కానీ నేను ఏనాడు కూడా రాజకీయాల్లోకి వెళ్ళలేదు. అంటే సీనియర్ ఎన్టీఆర్ గారు తన కొడుకులందరికీ మంచి ఇల్లు కట్టించారు. అలానే ఎన్నో వందల కోట్ల రూపాయల ఆస్తులు కూడా ఇచ్చారు అంటూ కూడా నందమూరి ఫ్యామిలీ గురించి లక్ష్మీ పార్వతి చెప్పుకొచ్చారు. కాగా రెండో పెళ్ళి చేసుకొని అంటే రాజయోగం పడుతుందని కూడా జాతకాలు విని సీనియర్ ఎన్టీఆర్ గారు లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. కాకపోతే ఆస్తులంతా కూడా అందరికీ, కొడుకులందరికీ, కూతుళ్ళకి అందరికీ కూడా సమానంగా పంచారనేసి కూడా రెండో భార్యగా ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి గారు చెప్పడం, 100% వాళ్ళు ఒక్కొక్కరు వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తిని కొంతమంది వ్యాపారంగాను, కొంతమంది నిర్మాతలుగాను, మనకు ఇండస్ట్రీలోగానే ఆ తర్వాత కొంతమంది నటుడుగా కూడా రావడం జరిగింది. ఇది నందమూరి ఫ్యామిలీకి సంబంధించి సీనియర్ ఎన్టీఆర్ గారు ఆస్తులు పంపకంతో కూడా అందరికి సమానంగా పంచారని కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.